ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ వారి ఆదేశాల మేరకు మరియు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ యూనిట్ ఆదేశాల మేరకు చేంజెస్ సంస్థ ఆధ్వర్యంలో జరిగిన మీకు తెలుసా అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. Changes community health awareness and natural green environment society project manager Durga Bhavani మాట్లాడుతూ హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధి ఎలా వస్తుంది, ఎలా వ్యాపించదు, హెచ్ఐవి ఎయిడ్స్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సుఖ మరియు సుఖ వ్యాధుల గురించి సామాజిక మాధ్యమాల ద్వారా వీడియోలు, మీమ్స్ వంటి వ్యాధుల గురించి వాటి ద్వారా మరియు ఒకటి సున్నా తొమ్మిది ఏడు టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా అవగాహన కల్పించారు. పట్టణాలలోని అతిజన సాంద్రత కలిగిన ప్రాంతాల ఆరోగ్య కార్యకర్తలు ఇంటింటి ప్రచారం చేస్తారు అని గ్రూపు మీటింగ్లు పెట్టి హెచ్ఐవి గురించి చర్చిస్తారు. హెచ్ఐవి వ్యాధిగ్రస్తులతో మాట్లాడించి వారు ఎలా ఆరోగ్యంగా జీవిస్తున్నారో తెలియజేస్తారు. హెచ్ఐవి బాధితుల పట్ల వివక్ష కనబరచకుండా వ్యవహరిస్తే వారు కృంగిపోకుండా సంతోషంగా బతకవచ్చనే విషయాన్ని తెలియజేస్తారు. సచివాలయ ద్వారా డ్వాక్రా సంఘాల సభ్యులు మరియు వారి సన్నిహితులకు అవగాహన కార్యక్రమాలు చేపడతారు. వారి మిత్రులతో ఎవరైనా నడవడిక వేరుగా ఉంటే వారికి ప్రత్యేక కౌన్సిలింగ్ జరిగేలా చూస్తారు. హెచ్ఐవి మరియు ఎయిడ్స్ ప్రివెన్షన్ కంట్రోల్ యాక్ట్ రెండు వందల పదిహేడు సక్రమంగా అమలయ్యేలా వారికి అవగాహన కల్పిస్తారు. కార్యక్రమంలో project director Pushpakumari, project manager Durga Bhavani, సచివాలయ సిబ్బంది, అగ్రహారంలో డ్వాక్రా సంఘాల లీడర్స్ మరియు చేంజెస్ సిబ్బంది, accountant Shiva, outreach workers Ramu, Nagadurga, Susheela పాల్గొనడం జరిగింది.
మాట్లాడుకున్నా ఓకే, ఎలా వస్తుంది ఎలా రాదు అన్నది తెలుసుకున్నా ఓకే. ఆడవాళ్ళగా మనకి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఏంటి, ఇప్పుడు మన భర్తలు ఉన్నారు, మీరు అందరూ పెళ్ళైన వాళ్ళు కాబట్టి, ఎవరు చిన్నపిల్లలు లేరు కాబట్టి నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం ఉన్నాం, మన ఇంట్లోనే ఉంటాం, మన భర్త ఒక లారీ డ్రైవరు, ఆటో డ్రైవర్.
చెప్పండి అమ్మా.
అందరికీ నమస్తే అండి. నా పేరు దుర్గా భవాని. నేను ప్రాజెక్ట్ మేనేజర్ చేంజెస్ నుంచి అండి, చేంజెస్ టీఐ నుంచి. ఈ కా మేము ఐఈసీ క్యాంపెయిన్ అనేసి ఒక ప్రోగ్రామ్ చేస్తున్నామండి. హెచ్ఐవి అవేర్నెస్ మీద అవగాహన కల్పిస్తున్నాం. అది మొన్నటి వరకు కాలేజీ స్థాయిలో నడిచింది. కాకపోతే ఇప్పుడు గ్రామ స్థాయిలో సచివాలయాలను కలుపుకొని, అంగన్వాడీ టీచర్స్ని కలుపుకొని, అలాగే అంగన్వా యానిమేటర్స్ అంటే మన ఎస్హెచ్జి గ్రూప్స్ని కలుపుకొని ప్రోగ్రామ్స్ చేయడం అన్నది జరుగుతుంది. ఇది ఏంటంటే రాష్ట్ర స్థాయిలోని మన ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ వాళ్ళ ఆదేశాల మేరకు మన జిల్లా ఎయిడ్స్ కంట్రోల్ నియంత్రణ సంస్థ యూనిట్ ఉంది కదండి, మా రమేష్ బాబు గారు ఆయన యొక్క ఆదేశాల మేరకు, అలాగే సిపిఎం గారు మా శైలజ మేడం ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రామ్స్ అన్నవి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అనేక మంది పాల్గొంటున్నారు. అలాగే స్టూడెంట్స్ పాల్గొన్నారు, గ్రామ సచివాలయాల్లో ఉన్న స్టాఫ్ పాల్గొంటున్నారు. అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాము. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా హెచ్ఐవి గురించి తెలుసుకోవాలి. వాళ్ళ యొక్క అవగాహన కలిగి ఉండి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే మా ధ్యేయంగా ఈ చేంజెస్ సంస్థ ఇది పాటుపడుతుంది. ప్రత్యేకించి మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు పుష్పకుమారి గారు మమ్మల్ని అందరినీ పంపించి ప్రతి ఒక్క అంటే నలభై క్యాంపెయిన్స్ చేస్తున్నామండి. ఇది తొమ్మిదో క్యాంపెయిన్. ఈ తొమ్మిది ఇక్కడి వరకు కూడా మా డైరెక్టర్ గారి ఆదేశాల మేరకే మేము చేసాము. భవిష్యత్తులో కూడా ఇంకా ముప్పై ఒక్క కార్యక్రమాలు చేస్తాము. అంటే నాలుగు మండలాల్లో చేస్తామండి మేము. గొల్లప్రోలు, పిఠాపురం, కాకినాడ అర్బను, కాకినాడ రూరల్ ఇవన్నీ కూడా జరుగుతాయి. మీ అందరికీ సహకరించిన అందరికీ కూడా పేరు పేరున thank you thank you.
ఏ విధమైన Awareness ఇస్తున్నారమ్మా?
ఏ విధంగా అంటే హెచ్ఐవి మీద మాకు హెచ్ఐవి గురించి ఎలా వస్తుంది ఎలా రాదు అన్నది ఒకటి చెప్తున్నాము. హెచ్ఐవి యాక్ట్ కోసం చెప్తున్నాము. యాక్ట్ ఉల్లంఘిస్తే ఏం జరుగుతుంది అన్నది కూడా చెప్తున్నాము. అంటే పది సంవత్సరాలు పది వేలు జ జరిమానా, అలాగే రెండు సంవత్సరాలు జైలు శిక్ష, అలాగే ఎలాగ వివక్షత చూపించకూడదు హెచ్ఐవి వ్యాధిగ్రస్తుల పట్ల అన్నది చెప్తున్నాము. అలాగే సుఖవ్యాధుల గురించి కూడా మేము చెప్తున్నాం. సుఖవ్యాధులు అంటే ఎక్కువ లైంగిక సంబంధాలు పెట్టుకుంటే ఎటువంటి సుఖవ్యాధులు కూడా వస్తాయి అన్నది కూడా మా చేంజెస్ సంస్థ ద్వారా చెప్పడం అయితే జరుగుతుంది. దీంట్లో మెయిన్గా మా అకౌంటెంట్ గారు శివ గారు మెయిన్ చూస్తున్నారు. అలాగే అవుట్ రీచ్ వర్కర్స్ కూడా వాళ్ళ ప్లానింగ్ని బట్టి ప్రతిరోజు ఒక్కొక్క గ్రామంలో ఈ ప్రోగ్రామ్స్ అన్నవి జరుగుతున్నాయి. Thank.